డబ్బులు ఎక్కువగా సంపాదించకపోవడం అనేది సైకలాజికల్ ప్రాబ్లమా ఆర్ మనం ఎఫర్ట్స్ పెట్టకపోవడమా? సార్ యాక్చువల్గా మీ క్వశ్చన్లు రెండు పార్ట్స్ కూడా ఒకటేనండి. సైకలాజికల్ ప్రాబ్లం వల్ల మనం ఎఫర్ట్స్ పెట్టాం. ఓకే వినండి, సైకలాజికల్ ప్రాబ్లం వల్ల మనం ఎఫర్ట్స్ పెట్టాం అనమాట. సో రెండు కూడా ఒకటే క్వశ్చన్, రెండు విడివిడిగా మీరు అడిగారు కానీ రెండు కూడా ఒకటే క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ సంపాదించకపోవడం అనే దాని విషయంలో there are many limiting beliefs అనమాట. లిమిటింగ్ బిలీఫ్స్ విషయానికి వచ్చేసరికి నేను 195 పైగా లిమిటింగ్ బిలీఫ్స్ అనే వాటిని నేను రీసెర్చ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనకి మనీ మ్యాగ్నెటిక్ మొదటి మెట్టు పుస్తకంలో డీటెయిల్డ్గా రాయటం జరిగింది. ఆ మొత్తం 195 కూడా రాయటం జరిగింది. అలాగే అంటే ఇంకొక ఈ మధ్య ఇప్పుడు 2025 జనవరి నుంచి నేను ఒక కొత్త ప్రోగ్రామ్ని లాంచ్ చేయబోతున్నాను. ఆ లాంచ్ చేసే దాంట్లో ఏంటంటే ఈ యొక్క లిమిటింగ్ బిలీఫ్స్ ఏవైతే 195 లిమిటింగ్ బిలీఫ్స్ చెప్తున్నామో, ఈ లిమిటింగ్ బిలీఫ్స్ ఏం చేస్తారు, లిమిటింగ్ బిలీఫ్ లాగా ఉంటే మనం దాన్ని ఎట్లయినా సరే ఇది ఒక నమ్మకం రా అని చెప్పి మనం దాన్ని ఓవర్కమ్ చేసే ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ మన మైండ్ చాలా అద్భుతమైన కన్నింగ్ అనమాట. అదేం చేస్తుందంటే ఈ నమ్మకాల్ని ఒక స్టోరీస్ రూపంలో క్రియేట్ చేస్తుంది. అంటే it's a story, అదొక నీకు ఒక ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. ఆ ఎక్స్పీరియన్స్లో ఒక స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీలోంచి ఒక ఎమోషన్ వస్తుంది. ఆ ఎమోషన్ నీకు కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన తర్వాత ఆ స్టోరీని కాదనలేవు, ఆ స్టోరీలో ఉన్న బిలీఫ్ని కాదనలేవు. సో అంత ఇంట్రికేట్గా ఇంటర్వోవెన్ అయిపోయి మనం అలా దాంట్లోపల ఉండిపోతాం అనమాట. అంటే ఎట్లా అంటే నా జాతకం బాగాలేదు, నా జాతకం బాగాలేదు అని కానీ నీకు 10 ఎగ్జాంపుల్స్ కనపడతాయి. ఆ 10 ఎగ్జాంపుల్స్ కనపడి అప్పుడు అట్లా అయింది చూసావా, ఇప్పుడు ఇలా అయింది చూసావా, అక్కడ దాకా వచ్చింది కదా, దగ్గర దాకా వచ్చిన తర్వాత కూడా అది వెళ్ళిపోయింది చూసావా, దేవుడు మన చిన్న చూపు చూశాడు ఇలా. లేదా నేను ఎంతగా శ్రమ పడ్డా కానీ నాకు కావాల్సింది దక్కదు, నాకు పొందాల్సిన దాన్ని నేను పొందలేకపోతాను, ఎందుకంటే చూడు అది వాడు నాకంటే తక్కువ శ్రమ పడ్డాడు, వాడికేమో ఎక్కువ మార్కులు వచ్చినాయి, లేదా వాడు నాకంటే తక్కువ శ్రమ పడ్డాడు, వాడికి మంచి ఉద్యోగం వచ్చింది, వాడు నాకంటే తక్కువ కష్టపడతాడు, అయినా సరే వాడు బాగా కోట్లు కోట్లు ఆస్తి సంపాదించగలిగాడు, నేను చేయలేకపోతున్నాను అని ఈ విధంగా దాదాపు ఒక 50 to 60 stories మన మైండ్లో, అంటే 2-3 బిలీఫ్స్ని కలిపి ఒక స్టోరీగా మారడం, లేదా ఒక 5-6 బిలీఫ్స్ కలిపి ఒక స్టోరీగా మారడం, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్గా మారి ఒక 50 స్టోరీస్ క్రియేట్ అవుతాయి. ఆ 50 స్టోరీస్ లోపల ఏంటంటే మనము ప్రతిసారి కూడా ఒక స్టోరీలో ఉండమండి, కనీసం 8-10 స్టోరీస్లో తిరుగుతుంటాం. 8-10 స్టోరీస్ గట్టిగా పట్టుకుని ఉంటాం. అంటే ఈ నాటకంలోని క్యారెక్టర్ మంది, ఆ నాటకంలో క్యారెక్టర్ మంది, ఆ నాటకంలో క్యారెక్టర్ మంది, ఆ నాటకంలో క్యారెక్టర్ మంది, ఆ నాటకంలో క్యారెక్టర్ మంది, ఈ క్యారెక్టర్స్ అన్నీ ఒకేసారి ప్లే చేస్తాం. అక్కడికి వెళ్ళి అది ప్లే చేస్తాం, ఇక్కడికి వెళ్ళి ఇది ప్లే చేస్తాం, అక్కడికి వెళ్ళి అది ప్లే చేస్తాం, ఇక్కడికి వెళ్ళి ఇది ప్లే చేస్తాం. ఈ ప్లే చేయడంలో ఎంత బిజీగా ఉంటామా అంటే అందులోంచి బయటికి రావచ్చు, బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది అన్న దాన్ని ఆలోచించటానికి కూడా టైం లేనంత బిజీ బిజీగా క్యారెక్టర్స్ ప్లే చేయటంలో, స్టోరీ ప్లే చేయటంలో, స్టోరీ జీవించటంలో ఉండిపోతుంటాం అనమాట. సో వాటినంటి కూడా క్లియర్ చేసే విధంగా చేంజ్ your money story, మీ డబ్బు కథని మార్చండి. సో మీరు ఏదైతే డబ్బు కథ మీకు మీరు చెప్పుకునే ఆ కథలో జీవిస్తున్నారో ఆ డబ్బు కథని నెగిటివ్ అంటే ఏదైతే నెగిటివ్ కథలని గురించి మనం మాట్లాడుతున్నామో అదేవిధంగా మనం పాజిటివ్ కథలు కూడా క్రియేట్ చేసుకుంటే కనుక ఆ జీవితం అంతే అద్భుతంగా పాజిటివ్గా మారుతుంది. కాబట్టి ఈ డబ్బు కథని నెగిటివ్ నుంచి పాజిటివ్గా మార్చాలి. సో మీ డబ్బు కథని మార్చండి అని చెప్పి maybe from January most probably ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికి కావాల్సిన రీసెర్చ్ వర్క్ అయిపోయింది, స్కెల్టన్ వర్క్ అయిపోయింది, దానికి కావాల్సిన ట్రయల్ ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. ఆ ట్రయల్ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ రిజల్ట్స్ని ఇచ్చింది కాబట్టి మేబీ ఫ్రమ్ జనవరి నేను దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లాంచ్ చేస్తాను నేను తెలుగులో. ఇది నా యొక్క మా గురువుగారి యొక్క సమిష్టి కృషి యొక్క ఫలితం ఇది. వారు దాన్ని ఇంగ్లీషు హిందీలో ఆయన రిలీజ్ చేస్తున్నారు. నేను మటుకు దాన్ని తెలుగులో నాకు అవకాశాన్ని ఇచ్చారు. తెలుగు ప్రజలందరికీ నువ్వు తీసుకెళ్ళమని చెప్పి అవకాశాన్ని ఇచ్చారు. So definitely from January a new turn in your limiting beliefs. అంటే ఈ లిమిటింగ్ బిలీఫ్స్ సంపాదించకపోవడం అనేది ఉన్నది చూసారా. ఈ సంపాదించకపోవడం అనే దానికి మీ దగ్గర మీ మైండ్లో కొన్ని కథలు ఉంటాయి, రకరకాల కథలు ఉంటాయి మీ మైండ్లో. లైక్ ఎలాంటి కథలు అంటే, ఏం చేస్తే మటుకు ఏముంటుంది, అయినా మన ఫ్యామిలీలో ఎవరికీ లేదులే, మనకు రాత లేదులే, ఆయన అంత ఈజీ అయితే అంత ఈజీగా నేను మంచోడిని కాబట్టి నేను మోసం చేయలేనులే, అందుకని నా వల్ల కాదులే, ఈ టైప్ ఆఫ్ స్టోరీస్ మీ దగ్గర చాలా ఉంటాయి. ఆ స్టోరీస్ ఉండటం వల్ల ఏంటంటే ఆ సైకలాజికల్ స్టోరీస్ వల్ల ఎఫర్ట్స్ పెట్టాలంటే కూడా మీకు మోటివేషన్ రాదు, మీరు మోటివేట్ అవ్వలేరు, ఎఫర్ట్స్ పెట్టరు అనమాట. పెట్టినా కానీ పెడితే మటుకు ఏం సుఖమా పాడా చచ్చింది ఎందుకు అవసరం అని చెప్పి ఒక పురాణ వైరాగ్యం టైప్లో, శ్మశాన వైరాగ్యం టైప్లో వైరాగ్యంలో జీవించేస్తుంటారు అనమాట. కరెక్ట్గా సంపాదించే టైం వచ్చి కరెక్ట్గా సంపాదించే ఎఫర్ట్స్ పెట్టాలన్న టైంకి ఈ వైరాగ్యం అనేది ఓవర్టేక్ చేస్తుంది అన్నమాట మనిషిని.